అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. నిరుద్యోగుల నిరుద్యోగులను బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనేది వాస్తవం. నిరుద్యోగుల పునాదుల మీదనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నిరుద్యోగులను రెచ్చగొట్టే వాళ్ళ బొచ్చలల్లో బొచ్చలల్లో ఓట్లు రాలగొట్టుకునేది అనేది వాస్తవం. వివరాలలోకి వెళదాం. ఒక ఎమ్మెల్సీకి, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీకి నిరుద్యోగులను రెచ్చగొట్టిన ఎమ్మెల్సీకి షాక్ ఇచ్చిర్రు నిరుద్యోగులు. అక్కడికి పోయి ప్రెస్ మీట్లోకి సరాసరి ఎంటర్ అయ్యి ఒక జలకిచ్చిండ్రు. ఆ జలక్కు సమాధానం చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోయినరు. ఆ ఎమ్మెల్సీ ఎవరనేది పోతా పోతా ఉంటే చెప్పుకుందాం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. రైట్, మొత్తం మీద ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసము నిరుద్యోగులను వాడుకొని నిరుద్యోగుల పేరు మీద బస్సు యాత్రలు పెట్టి అసెంబ్లీ ఎన్నికల ముంగట నానా హంగామా చేసిండ్రు. నిరుద్యోగులు మీరే మాకు దేవుళ్ళు, కేసీఆర్ ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇయ్యలేదు, మేము అధికారంలోకి వస్తే సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇది నాది భరోసా, నిరుద్యోగులు మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండ్రి, మీరు ప్రభావం చేయండ్రి, ప్రభావితం చేయండ్రి, ఊళ్ళల్లో కూడా మీ అమ్మా నాయనలతో చెప్పిపోయిండ్రి, మీ కాళ్ళు మొక్కుతాం మీ బాంచనని చెప్పేసి కాళ్ళు మొక్కందే తక్కువ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరుద్యోగులే. నిరుద్యోగులు నమ్మిండ్రు, మోసపోతే గోసపడతామని చెప్పేసి ఇప్పటి నుంచి కాదు అది ఎప్పటి నుంచి ఉన్న సామెత. ఆ విధంగానే నిరుద్యోగులు గోసపడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినాం, సంవత్సరం లోపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీది అని చెప్పేసి డబ్బా కొట్టుకున్న ప్రయత్నం చేసింది. ఏ సందర్భమైనా అదే చెప్తా ఉన్నాడు, సంవత్సరం లోపు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పేసి. ఈ అరవై వేల ఉద్యోగాలకు ఇంకో నలభై వేల ఉద్యోగాలు కలిపి ఏమో మరి ఇంకా నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ లేస్తా అంటుర్రు. అది కూడా ఎంతవరకు వాస్తవం అవాస్తవం అది తెలియదు, మాటకైతే చెప్తా ఉన్నారు. అప్పుడేమో సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అన్నారు. ఏ తూచి మేము సంవత్సరం లోపు రెండు లక్షలు ఎందుకన్నా ఐదేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నామని చెప్పేసి నాలుక మడత పెడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులైనా ఎమ్మెల్సీలైనా ఎమ్మెల్యేలైనా. నిరుద్యోగులను దోకా చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నిరుద్యోగులకు అర్థమై ర్యాలీలు, నిరాహార దీక్షలు, నిరసనలు, ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున నిరుద్యోగ మహాగర్జనలు, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో సర్కారులో కనీసం చీమగుట్టినంత చలనం కూడా లేదు. దానికి మీదికెళ్ళి ఏం చెప్పుకుంటా ఉన్నాడు revanth reddy, జాబ్ నోటిఫికేషన్లు మేము వేస్తామంటే నిరుద్యోగులు వద్దంటారు, నోటిఫికేషన్లు వద్దని లొలి చేస్తారు అని చెప్పేసి మీదికెళ్ళి చెప్పుకోవట్టే. ఇక ఒళ్ళు కాలిన ఒళ్ళు మండిన నిరుద్యోగులందరూ ఏం చేస్తా ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ గల్లా బట్టి నిలదీసినంత పనిచేస్తా ఉన్నారు. ఏమాయ రెండు లక్షల ఉద్యోగాలు, రెండు లక్షలు కాదు కదా ఐదు వేల నోటిఫికేషన్లు కూడా వేయలే. వచ్చిన ఏడాదిన్నర పొద్దుల అటు ఇటు ఇంకో నాలుగు నెలలు అయితే రెండేళ్ల పొద్దు అవుతుంది. ఈ రెండేళ్ల పొద్దుల ఐదు వేల నోటిఫికేషన్లు కూడా వేయలేదు. సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడా, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పింది ఎక్కడా, ఈడ రెండేళ్లు గడిచిన ఐదు వేల నోటిఫికేషన్లు కూడా ఇయ్యంది ఎక్కడా అని చెప్పేసి నిరుద్యోగులందరూ గుర్రు మీద ఉన్నారు. ఎక్కడ బై ఎలక్షన్స్ పడితే అక్కడ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు నిరుద్యోగులు. రైట్, ఆ నిరుద్యోగులను రెచ్చగొట్టిన ప్రధాన పాత్ర పోషించింది teenmar mallanna.
ఎమ్మెల్సీ teenmar mallanna ప్రధాన పాత్ర పోషించరు. తెల్లారు లేతే గెలవక ముందు, అధికారంలోకి రాకముందు నిరుద్యోగుల ముచ్చట నోట్ల నానుతుండే. ఇక ఏమంటే అధికారంలోకి వచ్చిండ్రో అది సపోర్ట్ చేయకుండా అయింది ముచ్చట. ఆరు గ్యారంటీల విషయంలో కూడా ఇగో ఈ కార్డు నేను చూపెడుతున్నా, ఆరు గ్యారంటీలు అమలు కాకపోతే మీరు నా దగ్గరికి రారి, నాది జిమ్మెదారి, నాది బాధ్యత అని చెప్పేసి చెప్పిండ్రు teenmar mallanna. ఈ నిరుద్యోగుల ఓట్లు వేయించుకొని గెలిచిన teenmar mallanna, ఈ పట్టాభద్రుల ఓట్లతో గెలిచిన teenmar mallanna ఇలా కనీసం నిరుద్యోగుల గురించి మాట్లాడిన పాపాన పోతలేరు. అది పసిగట్టిన నిరుద్యోగులు ఇప్పుడు డిఎస్సికి సంబంధించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో పదకొండు వేల పోస్టులు మేము నెల రోజులల్లా భర్తీ చేసినామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. దాంట్లో ఇవ్వాల్సిన ఎస్జి ఎస్జిటి పోస్టులు, అది స్పోర్ట్స్ కోటాలో ఇవ్వాల్సిన పోస్టులను దాదాపు ఒక తొమ్మిది పది నెలల నుంచి పెండింగ్లో పెట్టుకుంటా వస్తానే ఉన్నది రాష్ట్ర సర్కార్. ఎందుకు పెండింగ్లో పెట్టుకున్నారు అని చెప్పేసి తీవ్రంగా లోతుగా ఆలోచించినట్లయితే ఆ ఎస్జిటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి పైసలకు అమ్ముకున్నారట సైడ్ కనే వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి సోషల్ మీడియాలో. దాని నేపథ్యంలో ఇవాళ డిఎస్సి ఆ స్పోర్ట్స్ కోటాలో జాబులు పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎప్పుడు భర్తీ చేస్తారని చెప్పేసి ధర్నా పెట్టుకున్నారు. ఆ ధర్నా పెట్టుకున్న నేపథ్యంలో నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం నేపథ్యంలో ఎమ్మెల్సీ teenmar mallanna press club లో ప్రెస్ మీట్ పెట్టిందని తెలుసుకున్న ఆ నిరుద్యోగ యువత సరాసరి teenmar mallanna ప్రెస్ మీట్ లోకి ఎంటర్ అయినరు. ఏం teenmar mallanna, ఆనాడు నిరుద్యోగుల గురించి లావు మాట్లాడినావు, ఇలా మాట్లాడితలేవు, మా కుటుంబాలు రోడ్డున పడతానే ఆగమైతానే, ఆనాడు కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగినాం కాంగ్రెస్ పార్టీ తరపున, మీకు ఓటు ఏపించేదాకా ఏపించినాం, ఇలా నిరుద్యోగుల గురించి ఒక్క మాట మాట్లాడతలేవని చెప్పేసి నిరసన వ్యక్తం చేసిండ్రు. ఇగో ఆ నిరసననే ఈ వీడియో చూడుర్రు సార్.
రైట్, మొత్తం మీద నిరుద్యోగులు teenmar mallanna ప్రెస్ మీట్ లోకి దూసుకొని పోయినరు. ఎందుకు మాట్లాడతలేవు teenmar mallanna? ఇలా నిరుద్యోగుల ఓట్ల మీద గెలిచి అధికారంలోకి వచ్చిన నువ్వు, ఇలా తీన్మా నిరుద్యోగులను రెచ్చగొట్టిన నువ్వు ఇలా ఎందుకు మాట్లాడతలేవు నిరుద్యోగ సమస్యల మీద సమస్యల మీద? ఈ డిఎస్సి ఎస్జిటి పోస్టులు రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల గురించి మాట్లాడతలేవు, పోస్టుల గురించి మాట్లాడతలేవు, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడతలేవు. రద్దు చేపిస్తా అని చెప్పేసి ఆనాడు రెచ్చగొట్టినవు జీవో జీవో ఫార్టీ సిక్స్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం మీద వాళ్ళని రెచ్చగొట్టుకుంటూ కూర్చున్నావు. ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఈ ప్రెస్ మీట్లకు దూసుకెళ్ళిరు నిరుద్యోగులు, సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయిండు teenmar mallanna. రైట్, తీన్మార్ మల్లన్నకి ఇది ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవాలి. సరాసరి మార్పు మొదలైంది, కోరుకున్న మార్పు ఇప్పటి నుంచే మొదలైంది. దాదాపు మొదలై ఆరు నెలల పొద్దయింది తెలంగాణ రాష్ట్రంలో. అసలైన మార్పు ఇప్పటి నుంచే మొదలైంది. మొన్న ఒకటి మనం చూసినాము, బర్ల కొట్టం కూల్చేసిరని చెప్పేసి డైరెక్ట్ ఆమె బర్లను తోలుకొని ఆ ప్రభుత్వ ఆఫీస్లోకి ఎంటర్ అయిపోయింది. ఇంకా కొన్ని జాగాలలో ఎక్కడ పడితే అక్కడ నిలదీస్తా ఉన్నారు. కోరం కనకయ్య నిరసన సెగలు చూసినాం మనం. రైట్, మొత్తం మీద ఎక్కడ పడితే అక్కడ నిరసన సెగలు తాకుతా ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో తిరగాలంటే కాంగ్రెస్ నాయకులు భయపడే పరిస్థితి వచ్చింది తెలంగాణలో. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. MR media Telangana శనార్థి.